Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి లక్ష్మీదేవి అమ్మవారు ఏనుగులతో కలిపి ఉన్న ఒక సెట్ మీకు చూపించడం జరుగుతుంది. ఇది కొత్త పీస్ అనమాట అండి. వర్క్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. చూడడానికి మనకి కళ్ళు మిరుమిట్లు కొలిపేలా ఉంటుంది. మీకు కొంచెం క్లోజప్లో చూపిస్తాను చూడండి. ముందుగా అమ్మవారిని చూపిస్తాను, తర్వాత ఏనుగులను చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. దీని మీద వర్క్ చూడండి. మీకు ఇది ఏనుగు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటుంది, మూడు అంగుళాల పొడుగు మాత్రమే ఉంటుంది. వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. తలపైన, తర్వాత ఏనుగు పైన వేసిన పరదాలు, ప్లస్ పైన మనకి దీపారాధన చేసుకోవచ్చు అండి. కొబ్బరి నూనె లేదా ఆయిల్ ఏదైనా వేసి దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన వర్క్ అడుగును కూడా వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కూడా పాత పీస్ అనమాట అండి ఏనుగు. అమ్మవారు వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అండి. మనకి ఇక్కడ అమ్మవారిది తొడ దగ్గర నుంచి డబ్బులు మనకు బయటపడుతున్నట్టుగా ఉంటుంది. అమ్మవారి మొహం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అమ్మవారు వచ్చి పద్మం మీద కూర్చున్నట్టుగా చూపిస్తుంది మనకి. ఈ బొమ్మ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. ప్రతి విగ్రహం కూడా గుల్లండి ప్లస్ పాతతో తయారు చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మీలో చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లస్ లైక్ కూడా చేయట్లేదు. మీరు చేసినట్లయితే, లైక్ చేసినా లేదా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయాలని అనిపిస్తుంది. మీకోసం ప్రత్యేకంగా మా ఛానల్ ప్లేలిస్టులు పెట్టడం జరిగింది, ప్రతి వస్తువు ఎప్పటికి సంబంధించింది ఏమిటని. ఓకేనా, thank you friends.